Welcome to fact check. YCP అధినేత jagan mohan reddy ఈయన తెలుసు అంటున్నారో తెలియకంటున్నారో కానీ తిరుమల ఆలయానికి వెళ్ళాలి అంటే డిక్లరేషన్ ఇవ్వాలి. అలా అనగానే ఇదేం దేశం, ఇదేం హిందుత్వం అంటున్నారు. కానీ ఫ్లోలో వచ్చిందిలే అన్న అభిప్రాయాలు కూడా ఉన్నాయి. jagan mohan reddy చేసిందంతా కుల రాజకీయాలే. ఇక మతాల గురించి అయితే చెప్పుకోవాల్సిన పనే లేదు. తెనాలిలో అయితే ఏకంగా మత మార్పిళ్ళ ఘాట్నే కట్టించాలని నిర్ణయించారు అప్పట్లో. కాకపోతే కోర్టు ఆదేశాలు ఇవ్వటంతో దాన్ని ఆపేశారు. మతం మార్చుకున్న వాళ్ళు హిందూ ఆలయాలకి రారు. జనరల్గా వాళ్ళు ఎప్పుడూ తిరగరు కూడా. వారు కనీసం ప్రసాదాన్ని కూడా ముట్టుకోరు. హిందువులైనా వేరే దళితులు ఎవరైనా సరే వాళ్ళందరూ అన్ని ఆలయాలకి వెళ్తున్నారు. ఎక్కడా కూడా ఎప్పుడు ఏ సమస్య కూడా రాలేదు. మరి ప్రెజెంట్ jagan ఎందుకు దళితుల ప్రస్తావన తీసుకొచ్చారు అంటున్నారు. రీసెంట్గా తిరుపతి లడ్డు వ్యవహారం తర్వాత jagan తిరుపతి వెళ్ళాలి అంటే డిక్లరేషన్ తప్పనిసరి అని చెప్పారు. తనెక్కడ డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుందో అని తిరుమల ప్రయాణాన్ని కూడా రద్దు చేసేసుకున్నారు jagan. మరి ఇప్పుడు దళితుల కార్డు వాడుతున్నారు అంటున్నారు. మాజీ సీఎంని నేను తిరుమలకి వెళ్ళనివ్వటం లేదు, మరి నన్నే వెళ్ళనివ్వట్లేదు అంటే దళితుల పరిస్థితి ఏంటి అని విషయాన్ని కూడా పక్కదారి పట్టిస్తున్నారు ఆయన. తిరుమల దర్శనానికి అందరూ వస్తారు, డిక్లరేషన్ని అసలు ఎవ్వరూ అడగరు. ఓన్లీ ఒక్క అన్య మతస్థులు మాత్రమే డిక్లరేషన్ ఇవ్వాలి అంటారు. అది ఎప్పటి నుంచో వస్తున్న రూల్. అసలు తిరుమల పర్యటనకు వెళ్తాను అని ప్రకటన చేసి డిక్లరేషన్ అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చిందే మన jagan mohan reddy. చివరికి ఆయన్ని దేశాన్ని కూడా నిందిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.